దేశం పట్ల బాధ్యతతో పాటు ఎంతో ప్రేమ కలిగిన మహా దేశభక్తుడు భారతరత్న అబ్దుల్ కలాం అని Srikakulam municipal corporation commissioner P V V D Prasad అన్నారు. అబ్దుల్ కలాం ప్రపంచానికి ప్రభావితం చేసిన అద్భుత వ్యక్తి అని కొనియాడారు. నగరంలోని గాంధీ మందిర్ స్వాతంత్ర సమరయోధుల స్మృతివనంలో అబ్దుల్ కలాం తొంభై నాలుగవ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. కమిషనర్ ప్రసాదరావు, విగ్రహదాతలు బారటం శ్రీరామ్మూర్తి, బరాటం లక్ష్మణరావుతో పాటు గాంధీ మందిర్ కమిటీ ప్రతినిధులు సురంగి మోహన్ రావు, జామి భీమ్శంకర్, వాకర్స్ గవర్నర్ కొంక్యాన మురళీధర్, కొంక్యాన వేణుగోపాల్, పొన్నాడ రవికుమార్, పొన్నాడ బృందం అలాగే కలాం విగ్రహానికి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా కమిషనర్ ప్రసాదరావు మాట్లాడారు. సాధారణ జీవితం నుంచి అసాధారణ స్థాయికి ఎదిగిన కలాం ప్రస్థానం ప్రతి భారతీయుడికి స్ఫూర్తిదాయకమన్నారు. ఈ సందర్భంగా స్థానికంగా ఉన్న పేద మహిళలకు బట్టలు, చీరలు కమిషనర్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
స్వతంత్ర సమరయోధుల యొక్క స్ఫూర్తిని తరతరాలకి అందించడం కోసం మీరు చేస్తున్న కృషి నిజంగా అభినందనీయం. తప్పకుండా ఇలాంటి మంచి కార్యక్రమం ఇది నిజంగా యాక్చువల్గా ఇప్పుడున్న జనరేషన్కి స్వతంత్ర సమరయోధుల యొక్క వాళ్ళ యొక్క త్యాగాలు, వాళ్ళు చేసే సేవలు కేవలం ఏదో పుస్తకాల్లో చదువుకొని ఎగ్జామ్ కోసం చదువుతున్నారు తప్ప ఆ యొక్క స్ఫూర్తిని ముందుకు తీసుకురావడానికి అవకాశం తక్కువగా ఉంది.
హలో, గాంధీ మందిరం.
సో ఇలాంటి కార్యక్రమాలు మీరు చేయడం ద్వారా ఇలాంటి పార్కుల్లోకి ప్రజలు వచ్చిన తర్వాత విద్యార్థులందరినీ తీసుకొచ్చి ఇవన్నీ వీళ్ళ యొక్క గొప్ప చరిత్రను మనం తెలియజేయడం ద్వారా వాళ్ళకి ఆ స్వాతంత్ర సమరయోధుల యొక్క ఆ త్యాగాల్ని వాళ్ళందరికీ తెలియజేయడానికి నిజంగా ఒక మంచి ఈ గాంధీ మార్గాన్ని ఎంచుకోవడం జరిగింది, సంతోషకరం. సో ఇది తప్పకుండా ఇంకా అభివృద్ధి చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఇటు అధికారము, అదేవిధంగా ఇక్కడ ఉండే కమిటీ మెంబర్లు అందరం కలిసి దీన్ని మరింత అభివృద్ధి చేసుకోవడానికి కృషి చేయాలని కోరుతున్నాను. Thank you.